జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం మకర రాశి కలిగినటువంటి ప్రేమికులకి, అంటే స్త్రీ పురుషుల్లో, యువతి యువకులలో ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు ఈ మకర రాశి కలిగిన వారికి ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో 1వ తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని 31వ తారీఖు ఆదివారము అష్టమితో ముగిసేటటువంటి ఈ మాస కాలంలో ఈ యొక్క మకర రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా కొన్ని విషయాలను తెలుసుకుందాం. అలాగే కొన్ని అంశాలలో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ ఏ అంశాల పట్ల ఎలా మిసులుకోవాలి, ముఖ్యంగా కుటుంబంలో ప్రేమకు సంబంధించినటువంటి స్థితిగతులు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. మొదటగా కొంతమంది తమ ప్రేమించినటువంటి ప్రేమని, అంటే లవ్ ప్రపోజ్ చేయాలనేటువంటి ఆలోచన మనసులో ఉన్నప్పటికీ సరైన సమయం కోసం చూసేవాళ్ళు, చెబితే ఏం జరుగుతుందని ఆందోళన పడేవాళ్ళు, చెప్పాలా వద్దనుకునేటటువంటి ఈ తరహా సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఈ 8వ మాసమైనటువంటి శ్రావణ మాసం అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ఈ నెల 9వ తారీఖు పౌర్ణమి, ఈ పౌర్ణమి నుండి 20వ తారీఖు లోపు, అంటే 23వ తారీఖు అమావాస్య వస్తుంది. ఈ లోపు ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి ప్రపోజ్ చేయాలనుకున్న అంశం తప్పకుండా ఈ సమయకాలంలో తెలియపరచవచ్చు. ఎందుకు చెబుతున్నామంటే సహజంగా ఈ సమయకాలాల్లో చాలామంది వారి ఇష్టం వచ్చినట్టుగా సమయం ముహూర్త ప్రభావాలు లేకుండా తెలియపరుస్తూ ఉంటారు. వెనకటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు కలికాలంలో నడుస్తున్న పరిస్థితి వేరు. కానీ కొన్ని సందర్భాల్లో మనకు అనుకూలమైన కాలంలో మనం మాట్లాడేటప్పుడు మన మాట వేదం అవుతుంది. అది అనువులేని సమయంలో నువ్వు వేదం చెప్పినా కానీ అది పనికిరాని మాట అవుతుంది. కాబట్టి ఈ సమయకాలం బట్టి మీరు చేసుకుంటే తప్పకుండా మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఇదే విధంగా తల్లిదండ్రులు కూడా తమ ప్రేమ తెలియపరిచే వాళ్ళు కూడా ఇదే సమయము ఇదే టైంలో కూడా మీరు ఇష్టపడుతున్నారనేటువంటి అంశాన్ని పెద్దవారు కూడా తెలియపరచడం వల్ల వాళ్ళ నుంచి కూడా మీరు వ్యతిరేకత వస్తుందో అనేటటువంటి భయంతో చెప్పాలా వద్దని భయపడేటటువంటి వారు కూడా ఈ విషయాన్ని మీరు వాళ్ళకి తెలియపరచడం వల్ల వాళ్ళ నుంచి మీకు అనుకూలత రావటము, కొంతవరకు మిమ్మల్ని అర్థం చేసుకోవటము, తర్వాత మీకు కూడా విషయాన్ని తెలియపరచాలన్నటువంటి భయభీతి పోయి తదుపరి ఏం చేయాలన్నటువంటి ఆలోచన కూడా మీకు ఏర్పడేటటువంటి ప్రభావం ఏర్పడుతుంది.
అదే మాదిరిగా కొంతమంది ప్రేమికులలో గత 2-3 ఏళ్ల నుంచి కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవని వాళ్ళు, తర్వాత ఎంతో కాలంగా ప్రేమాభిమానం ఉండి విడిపోయిన వాళ్ళు, పెద్దవాళ్ళ పరిస్థితుల వలన, కుటుంబ వ్యవహారాల వలన, వ్యక్తిగత కారణాల వలన, కొంతమంది మధ్యలో వాళ్ళు చెడగొట్టడం వల్ల విడిపోయినటువంటి వారు, అలా విడిపోయిన వారు తిరిగి కలవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకపోవటము, ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమవటము, మీరు చేసే పరిస్థితులు ప్రయత్నాలన్నీ కూడా ఒకదానికొకటి ఇంకా దూరం అవుతున్నాయి తప్ప దగ్గర కాకుండా ఎప్పుడెప్పుడు వారిని కలుసుకుంటామని ఇలా బాధతో ఎదురు చూసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయకాలంలో కూడా దూరమైనటువంటి వారు తిరిగి కలుసుకోవటానికి కూడా ఈ సమయము, ఈ కాలము మీకు కొన్ని ప్రత్యేకతమైనటువంటి అనుకూలతలు, తర్వాత కొంతమంది మధ్య వ్యక్తుల ద్వారా కాకుండా మీకు ఫోన్లో మెసేజ్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ, మీ స్నేహితుల పరంగా కానీ దూరమైనటువంటి వారు మీ యోగక్షేమాల గురించి మీకు ఎదురుపడటమే కానీ, కొన్ని పరిస్థితుల సందర్భాల్లో మీకు అనుకోకుండా కలవటం కానీ ఇలా జరుగుతుంది. దీనివల్ల కొంత మీ నుంచి దూరమైనటువంటి వారిని మీరు చూసేటటువంటి ప్రభావం కూడా ఈ సమయంలో ఏర్పడుతుంది. కాబట్టి అలా విడిపోయినటువంటి వారి గురించి కలుపుకోవడానికి మీరు గతంలో చేసిన పరిస్థితుల పరిణామాలు వేరు, ఈ సమయకాలంలో చేసే ప్రయత్నాలు వేరు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని తగిన ప్రయత్నాలు చేసుకోగలిగితే చాలా మంచిది. అలాగే ఈ మాసంలో ప్రేమికులకి, అంటే ప్రజెంట్ ప్రేమాభిమానంగా ఉన్నవారికి ఒక కొత్త సమస్య ఏర్పడే ప్రమాదం ఉంది. అదేంటంటే కొంతమంది మీ స్నేహితులుగానే ఉంటూ మీ మధ్యలో లేనిపోయినటువంటి విరోధాలు, విభేదాలు సృష్టిస్తూ ప్రజెంట్ ఇప్పుడు వరకు మీరు హ్యాపీగా సంతోషంగా ఉన్న విధానాన్ని కూడా చూస్తూ ఓర్వలేక దాన్ని విడతీసి ఆ అభిమానాన్ని కూడా దూరం చేయాలనుకునేటటువంటి ప్రభావాలు ఈ సమయకాలంలో మాత్రం మీకు జరిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ప్రేమాభిమానంగా ఉన్న వాళ్ళు కూడా అనుమానాలు పడి లేనిపోయినటువంటి మీ ఇరువురు మధ్య కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఏర్పరచుకొని కలిసి ఉండాల్సిన వాళ్ళు కూడా వ్యతిరేకతగా విడిపోయేటటువంటి ప్రమాదాలు అధికంగా ఏర్పడవచ్చు. అందుకని దానికి సంబంధించినటువంటి నిర్ణయాలన్నీ కూడా పక్కవారు పైన వారు చెప్పుడు మాటలతో కాకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచన చేసి మీరు ప్రతి విషయాన్ని 1-2 సార్లు చూసి అవసరమైతే ఓర్పుగా కొన్నిటిని వదిలేయటం మంచిదే తప్ప ఎక్కువగా అనవసరమైన సందర్భాల్లో మాట్లాడే సమస్యను పెంచే పరిస్థితులు చేసుకోకుండా ఉంటే చాలా ముఖ్యంగా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి భార్యాభర్తల్లో కూడా చాలా కాలంగా కొంతమంది భార్యాభర్తలు పెళ్ళి పిల్లలు ఉన్నా కూడా పేరుకే తన భర్త తన భార్య అని చెప్పుకోవడమే తప్ప వాళ్ళ దగ్గర కలిసి ఉండేటటువంటి వాళ్ళు ఉండరు. అలాగే భర్త ఒక చోట ఉంటే భార్య ఒక చోట జీవనం చేస్తూ ఉండటము, తర్వాత సంబంధం లేని వ్యక్తులతో కలిసి బతకటము, గ్యారంటీ లేనటువంటి జీవితాలు, ఏదో ఒక శారీరకటువంటి బంధము లేకపోతే అవసరము, కుటుంబ పరిస్థితులు, లేదంటే పర్ఫెక్ట్గా ఉండాల్సిన వాళ్ళు సరిగ్గా కుటుంబంలో ఉండలేకపోవటం వల్ల, అలా స్త్రీకైనా పురుషుడైనా కొన్ని పరిస్థితుల వలన ప్రజెంట్ ఇప్పుడు ఎవరికి వారు సంబంధం లేకుండా జీవిస్తూ తర్వాత వారిని కలుపుకోవడానికి ఏదైనా ప్రయత్నాలు చేసినా అవ్వకోకుండా పరస్త్రీల వ్యామోహంతో భర్త తిరుగుతూ కుటుంబ పరిస్థితులను పట్టించుకోకుండా కుటుంబం అంతా ఆగం చేస్తూ మానసికమైనటువంటి వేదన పడుతున్నటువంటి పనుల వల్ల ఏదైతే బాధించగలిగినటువంటి సంఘటనలు భార్య కూడా మధ్య వాళ్ళ మాటలు విని, కుటుంబ మాటలు విని, ఇంట్లో వాళ్ళ మాయ మాటలు విని భర్త కుటుంబ పరిస్థితులు పట్టించుకోకుండా పిల్లల మీద ఆలోచన లేకుండా పర వ్యక్తుల స్నేహాలు చేస్తూ లేనిపోయినటువంటి సమస్యల్లో పడి అక్కడ వేదన పడుతున్నటువంటి వ్యవహారాలు ఏదైతే భార్య వాళ్ళ భర్తకి ఈ తరహా సమస్యలతో కొంతమంది సెటిల్మెంట్లని, కేసులని, గొడవలని, కోర్టు వ్యవహారాలని ఇలా ముందుకు పోతూ పోతూ కలిసి ఉండాల్సిన కొద్ది జీవితం కూడా కలిసి ఉండకుండా ఎవరికి వారు సంబంధం లేకుండా బతుకుతూ ఇలా ఉన్న 4 రోజుల పాటు ఒక దగ్గర జీవించాల్సిన వాళ్ళు ఎవరికి వారు జీవిస్తూ మళ్ళీ వారి జీవితంలో చేయకూడని తప్పులు చేస్తూ బతుకుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు కొన్ని గుణపాఠాలు ఈ సమయం, ఈ శ్రావణ మాస కాలం మీకు సమాధానం చెబుతూ, మీకు గుణపాఠాలు చెబుతూ కొన్ని కంటికి కనబడకుండా చేసే పనులు బయటకు వస్తాయి. అలాగే మీరు ఏదైతే ఇప్పటి వరకు చేసిన తప్పు అనేది ఉందో ఆ తప్పుని మీరు తప్పు కాదు నిజం అనుకొని సమర్థించుకొని పోతూ ఉన్నారో అది తప్పు అని కాలమే నిలకడగా మీకు తెలుస్తూ మీ యొక్క బతుకుల్ని మీరు స్థితిగతులను మీరే తెలుసుకొని తిరిగి నిలకడగా వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి కొంతమంది కాలేజీలో చదువుకునేటప్పుడు మొదలైనటువంటి ప్రేమలు కొంతమందికి, బంధుమిత్రుల్లో పెళ్ళిళ్ళ దగ్గర బంధుమిత్రుల దగ్గర పరిచయమైనటువంటి ప్రేమలు అలా ప్రేమించుకున్నవారు కొంతమంది, మరి కొందరు ఉద్యోగాలు సాఫ్ట్వేర్ రంగాలు, తర్వాత ఈ IT రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడ పరిచయమైనటువంటి ప్రేమలు, ఇలా ఏదైతే కొంతమంది ప్రేమికులు యువత యువకులలో ప్రేమలు మొదలైన తర్వాత ఆ ప్రేమలలో వాళ్ళు మునిగి తేలుతూ ఆ ప్రేమలో వాళ్ళకు గొప్ప విశేషం అనుకుంటూ అదేదో వాళ్ళు ప్రపంచాన్ని సాధించామన్నటువంటి సంకల్పంతో జీవిస్తున్నటువంటి సమయాలలో వారిని నమ్మి అన్ని విషయాలు ముందుకు వెళ్ళిన తర్వాత మధ్యంతరంలో ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టుగా మధ్యంతరంలో వారు కొన్ని అవసరాలు తీర్చుకున్న తర్వాత పూర్తిగా నాకు సంబంధం లేదంటాం, ఇష్టం లేదంటాం, ఫోన్లు ఎత్తకపోవటం, మాట్లాడకపోవటం, అలాగే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, ఇంట్లో వాళ్ళు పెళ్ళిళ్ళు కావాలి, మా నాన్న ఇల్లు కట్టాలి, మా తమ్ముడు పెళ్లి చేయాలి, మా చెల్లి అత్తగారింటికి పంపేయాలి, ఇవన్నీ కూడా మొదట రాని సాకులు తర్వాత వచ్చి వారి ఇరువురు మధ్యన కొన్ని సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు ఏర్పడుతూ వాటి వలన ఎవరైతే బాధపడుతున్నటువంటి అంశాలు ఉన్నాయో ఆ తరహా సమస్యల నుంచి బయటపడకుండా వాళ్ళు చేసిన గాయాన్ని మనసులో పెట్టుకొని పదే పదే ఆ గాయంతో ఆ మానసికమైన బాధను పడుతూ ఏ విధంగా గాయాన్ని మానుకోవాలో తెలియని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలమందు ఒక చక్కటి ఒక దారి, ఒక మార్గము, వారి వారి సమస్య నుంచి బయటపడేటటువంటి ఒక సంకల్పము, అలాగే గత కొంతకాలంగా ఏ సమస్య వలనైతే వారు వేదన పడుతున్నారో దాంట్లోంచి బయటపడేటటువంటి కొన్ని సందర్భ సంకల్పాలు భగవంతుడి రూపంలో ఈ శ్రావణ మాసంలో వాళ్ళకి ఎదురయ్యి ఆ సమస్య నుంచి ప్రశాంతంగా బయటపడి చేజార్చుకొని చేతికి తెచ్చుకొని కాదని పోయిన వాళ్ళ కాళ్ళకాడ తెచ్చుకునే ప్రక్రియలు ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతాయి. ఇక చాలామంది కొంతమంది అడుగుతున్నటువంటి ప్రశ్నల్లో ముఖ్యంగా కొంతమందికి సమస్య గురించి ఉన్నప్పుడు కూడా ఏం చేసుకోవాలో తెలియని అంశం ఏంటంటే, ఒక్కొక్కరు చాలా ఏళ్ళుగా ప్రేమలో ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోతారు. వారి ఇరువురి మధ్య గొడవ అవ్వదు, కానీ అనుకోకుండా విడిపోవడం జరుగుతుంది. పిల్లలు తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రుల క్రమశిక్షణలో బతికేటటువంటి పిల్లలు తల్లిదండ్రుల సంబంధం లేకుండా, తల్లిదండ్రుల మాట పట్టించుకోకుండా పూర్తిగా కొన్ని రోజుల్లోనే మధ్య వాళ్ళ స్నేహం వలన, మధ్య వాళ్ళ ప్రేమ వలన పిల్లలు తల్లిదండ్రులు పూర్తిగా వ్యతిరేకమయ్యే ప్రభావాలు జరుగుతాయి. అవి వాళ్ళని మార్చడానికి తల్లిదండ్రులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉపయోగంలోకి రావు. సహజంగా చాలా ఏళ్ళుగా వాళ్ళ మధ్యలో రాని సమస్యలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి అసలుకి వాళ్ళని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా సమస్యలు అవ్వకోకుండా కొంతమంది ఎంతోమంది బాధపడుతూ ఎన్నో ప్రయత్నాలుగా ఆ సమస్యల గురించి వేదన పడుతున్న వాళ్ళు చూస్తూ ఉంటాం. కానీ సమస్య వచ్చినప్పుడు మీ ఇరువురు మధ్య వచ్చిన సమస్య అది వేరు. కొంతమంది మాయా ప్రయత్నాలు, తాంత్రిక ప్రభావాలు, మరుగుమందు, లేనిపోయినటువంటి చెడు కార్యక్రమాలు, చెప్పుడు ప్రభావాలు చేసి వాళ్ళని విడగొట్టి పూర్తిగా వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని మీకు వ్యతిరేకంగా మార్చినప్పుడు మీరు ఎంత ఎదురు చూసినా సమస్య మీ దగ్గరికి రాదు. మీరు ఎంత ఏడ్చినా ప్రేమ మీ దగ్గరికి రాదు. మీరు ఎంత బాధపడ్డా మీ బాధను తెలుసుకొని వాళ్ళు మీ దగ్గరికి రాలేరు. అలా కాకుండా జరిగింది సమస్య ఒకవైపు అయితే మీరు ఒకవైపు బాధపడితే ఫలితం ఏమి జరగదు. కాబట్టి అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎంతోమంది కూడా సమయము, టైము వేస్ట్ చేసుకొని జీవితాన్ని మానసికంగా దిగుల్లో పెట్టుకొని ఏం చేయాలో తెలియక బాధపడుతున్న వారికి తెలియపరిచే అంశం ఏంటంటే, ఒక సమస్య నుంచి మీకు ఇబ్బంది ఎదురవుతూ మీరు ఎన్ని ప్రయత్నాలు, మానవ ప్రయత్నాలు చేసినా అక్కడ అవ్వట్లేదంటే అక్కడ ఏదో ఒక అతీతమైనటువంటి కార్యంలో వాళ్ళని మీ నుంచి దూరం చేశారన్నది గుర్తుంచుకొని దాన్ని తగిన పరిష్కారం చేసుకోవాల్సి మంచిది. అలా మీకు ఏ సమస్య వల్ల పూర్తిగా బయటపడాలో తెలియకపోయినా తప్పకుండా మీరు మమ్మల్ని కన్సల్ట్ చేసినట్టుగైతే మీ సమస్యను 100% పూర్తిగా పరిష్కారం చేయటం, కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయటం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే వీడియోలు రాశి ఫలితాలు, మాస ఫలితాలు, ప్రేమకు సంబంధించి ఏ రాశి కలిగిన వారికి ఏ ఏ స్థితిగతులు బాగుంటాయి అనేది అనేక రకమైన అంశాలు మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము చెప్పే వీడియోలు మీకు తెలుస్తాయి. కాబట్టి మా ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.